మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గోపాలపట్నం కంపరపాలెంలో రెవెన్యూ సదస్సులు. రెవెన్యూ సదస్సుకి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గణబాబు గోపాలపట్నం మండలం కంపరపాలెం 92వ వార్డులో ఈరోజు రెవెన్యూ సదస్సు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ విశాఖ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు పాల్గొన్నారు. ప్రజల నుంచి నేరుగా సమస్యలు విన్న గణబాబు వాటిని తక్షణమే పరిష్కరించాలంటూ అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. కార్యక్రమంలో 89వ వార్డు కార్పొరేటర్ దాడి వెంకట రమేష్, తహసీల్దార్ CHV Ramesh, zonal commissioner Hemavathi, endowment EO Shekhar Babu, ward నాయకులు, పంచగ్రామాల నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళా నాయకులు, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ, జీవీఎంసీ అధికారులు, సచివాలయ సిబ్బంది, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
సమస్య ఉంది, దానికి తగ్గ రిప్రజెంట్ చేసే నాయకత్వం ఉంది. ఇక్కడ చైతన్యవంతమైనటువంటి గ్రామ కమిటీలు ఉన్నాయి, మహిళలు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి ఇంతమంది హాజరయ్యారని అనుకుంటున్నాను. డెఫినెట్గా ఈ సదస్సుల వల్ల మంచి ఫలితాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పాటు అవటం ముందు ఒక చట్టం తీసుకొచ్చింది గత ప్రభుత్వం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి చట్టాన్ని తీసుకొస్తే ఆ చట్టం చాలా ప్రమాదకరమైంది అనేటువంటి ఆందోళనలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున మెజార్టీలు ఇచ్చి శాసనసభలో అడుగుపెట్టే అవకాశం కలిగించడానికి కారణమైనటువంటి, అంటే అనేక కారణాలు ఉన్నాయి, అందులో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ప్రైవేటు ఆస్తులపైన కూడా ప్రభుత్వానికి అధికారం ఉండేటువంటి చట్టాన్ని తీసుకుని వచ్చారు. ప్రైవేట్ ఆస్తుల దాకా తాలూకా తగాయిదాలు కూడా ఇంతకుముందు ఏదైనా ఇలాంటివి ఏమైనా ఉంటే రెవెన్యూ అధికారులు ఇక్కడ ఉండేటువంటి ఎంఆర్ఓ ఒక మెజిస్ట్రేట్ అధికారితో ఉంటారు, ఆర్టీఓస్ ఉంటారు, జాయింట్ కలెక్టర్ ఉంటారు, కలెక్టర్ ఉంటారు, తర్వాత సిసిఎల్ఏ కమిషనర్స్ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆ మెజిస్ట్రియల్ పవర్స్తో ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి టైటిల్ నిర్ధారించేటువంటి పరిస్థితి ఉండింది. ఆ చట్టం ఉంటుండగా ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి తీసుకొని వచ్చి ప్రభుత్వం నామినేట్ చేసేటువంటి వ్యక్తికి ఆ అధికారులు ఇచ్చారు. అది చాలా ప్రమాదం. ఏ ప్రభుత్వం అయినా, గత ప్రభుత్వం కావచ్చు, ఆ చట్టం కంటిన్యూ అయితే ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఎవరినైనా నామినేట్ చేసి ఈ ల్యాండ్ తాలూకా టైటిల్ ఎవరికైనా నిర్ధారించేటువంటి అధికారం వచ్చేటువంటి విధంగా ఆ చట్టం డెఫినెట్గా ఇది అవినీతికి ఆస్కారం ఉంటుంది, ప్రజలకి న్యాయం జరగదని చెప్పి నమ్మి మొట్టమొదటి సంతకాలు ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైనాక ఆ చట్టాన్ని రద్దు చేశారు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అదే కాకుండా మనకి చాలా
రాయలేదా?
అమ్మా, గాబరా ఎందుకురా తల్లి? 5 వరకు ఉంటారు, సాయంత్రం 5 వరకు ఇక్కడే ఉంటారు. ఎందుకు గాబరా?
అప్లికేషన్ అక్కడ సిస్టమ్ దగ్గర ఇస్తారు.
ప్రతి ఒక్కరు కూడా ఫోన్ నెంబర్ రాయండి, ఆధార్ నెంబర్ రాయండి. అలాగే కంప్యూటర్లో రిసిప్ట్ తీసుకోండి. కంప్యూటర్లో కూడా ఎంటర్ చేయించుకోవాలి. కంప్యూటర్లో ఎంటర్ చేయించుకోవాలి.
అమ్మల పేరు మీద ఉంది,
ఉండాలి మరి, ఉండాలి ఉండాలి.
వాళ్ళ ఆధార్ కార్డు ఇవ్వాలా?
వాళ్ళే ఉండాలి.
అవునా?
ఎవరికి తీయాలి? ఇక్కడ పెట్టేస్తాను సార్.